Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో వచ్చేసరికి sunrisers hyderabad full squad ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఈ ఫుల్ స్క్వాడ్లో నుంచి ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది, ఎవరెవరికి చోటు లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈసారి మాత్రమైతే సన్ రైజర్స్ చాలా అంటే చాలా పటిష్టంగా అయితే కనబడుతుందని చెప్పుకోవచ్చు. వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025 వచ్చేసరికి మార్చ్ 22 నుంచి అయితే ప్రారంభం కాబోతుంది. ఇప్పటికి వచ్చేసరికి ఇంకా 8 రోజులు మాత్రమే టైం ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే అన్ని ఫ్రాంచైజీలు మాత్రమైతే ప్రాక్టీస్ సెషన్స్ అయితే ప్రారంభించడం జరిగినాయి. అందులో భాగంగానే sunrisers hyderabad జట్టు మాత్రం అయితే ప్రాక్టీస్ సెషన్స్ అయితే ప్రారంభించడం జరిగింది. చాలామంది స్టార్ క్రికెటర్లు అయితే ఈ ప్రాక్టీస్ సెషన్స్ అయితే పాల్గొనడం జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే IPL 2025 mega auction తర్వాత మరి sunrisers hyderabad జట్టు ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఏ ఏ కేటగిరీకి ఏ ప్లేయర్ని అయితే తీసుకోవడం జరిగిందనే వాటి గురించి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొదటిగా బ్యాటింగ్ పొజిషన్లో వచ్చేసరికి ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ, అథర్ టైడ్, అభినవ్ మనోహర్, అంకిత్ వర్మ మాత్రమైతే బ్యాటింగ్ పొజిషన్లో అయితే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వికెట్ కీపర్ పొజిషన్లో వచ్చేసరికి ఇద్దరు ప్లేయర్లు ఇషాన్ కిషన్తో పాటు హెన్రో క్లాసన్ వచ్చేసరికి వికెట్ కీపర్ పొజిషన్లో అయితే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆల్రౌండర్ కేటగిరీలో చూసుకుంటే Sachin Baby, Eshan Malinga, Pat Cummins, Nitish Kumar Reddy, Harshal Patel, Kamindu Mendis, Brydon Carse వంటి ప్లేయర్స్ అయితే ఆల్రౌండర్ కేటగిరీలో అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా ఫాస్ట్ బౌలర్ కేటగిరీలో చూసుకుంటే జయదేవ్ ఉనద్కట్తో పాటు సమర్జిత్ సింగ్ వచ్చేసరికి ఫాస్ట్ బౌలర్ కేటగిరీలో అయితే తీసుకోవడం జరిగింది. స్పిన్ కేటగిరీలో చూసుకుంటే రాహుల్ చాహర్, జియాన్స్ అన్సారీ, ఆడమ్ జంపా వచ్చేసరికి స్పిన్ కేటగిరీలో అయితే తీసుకోవడం జరిగింది. ఓవరాల్గా IPL 2025లో వచ్చేసరికి sunrisers hyderabad full squad మాత్రం అయితే ఈ విధంగానే ఉంది. ఈ స్క్వాడ్లో నుంచి మాత్రం అయితే ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది, ఎవరెవరికి ఛాయిస్ లభే అవకాశం అయితే కనిపిస్తుంది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ఓపెనింగ్ పొజిషన్లో చూసుకుంటే ట్రావిస్ హెడ్తో పాటు అభిషేక్ శర్మ ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగనున్నారు. వన్ డౌన్గా చూసుకుంటే ఇషాన్ కిషన్ అయితే వన్ డౌన్గా బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత స్థానంలో చూసుకుంటే నాలుగో పొజిషన్లో చూసుకుంటే హెన్రిచ్ క్లాసెన్, ఐదో పొజిషన్లో నితీష్ కుమార్ రెడ్డి, ఆరో పొజిషన్లో వచ్చేసరికి అభినవ్ మనోహర్, ఏడో పొజిషన్లో వచ్చేసరికి ప్యాట్ కమిన్స్, ఎనిమిదో పొజిషన్లో వచ్చేసరికి రాహుల్ చాహర్, తొమ్మిదో పొజిషన్లో వచ్చేసరికి హర్షల్ పటేల్, 10వ పొజిషన్లో వచ్చేసరికి సందీప్ శర్మ, 11వ పొజిషన్లో వచ్చేసరికి మహమ్మద్ షమీతో కూడిన ప్లేయింగ్ 11 అయితే బరిలో దిగబోతుంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే ఎస్ఆర్హెచ్ మాత్రం అయితే అత్యంత భయంకరంగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈసారి ప్రత్యర్థి జట్లకైతే అడలెత్తించే రేంజ్లో అయితే ఎస్ఆర్హెచ్ టీం అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా ప్లేయింగ్ 11 చూసుకుని అత్యంత భయంకరమైన బ్యాటింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. ముఖ్యంగా బ్యాటింగ్ లైనప్లో చూసుకుంటే ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ, ఇషాన్ కిషన్, హెన్రో క్లాసన్తో కూడిన పవర్ఫుల్ బ్యాటింగ్ లైనప్తో పాటు అనుభవమైన కెప్టెన్ స్కిల్స్ కలిగిన ప్యాట్ కమిన్స్ అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా ఎక్స్పీరియన్స్ బౌలర్స్ అయితే ఉండడం జరిగింది. స్పిన్ కేటగిరీలో రాహుల్ చాహర్తో పాటు ఆడమ్ జంపా లాంటి స్పిన్ బౌలింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా పేస్ విభాగంలో చూసుకుంటే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. ప్యాట్ కమిన్స్తో పాటు మహమ్మద్ షమి, అదేవిధంగా హర్షల్ పటేల్ వంటి భీకరమైన పేస్ బలం అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే బ్యాటింగ్ పొజిషన్లో అయినా, బౌలింగ్ పొజిషన్లో అయినా sunrisers hyderabad ఈసారి మాత్రమైతే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ప్లేయింగ్ 11 ఒకసారి చూసుకుంటే Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Nitish Kumar Reddy, Heinrich Klaasen, Abhinav Manohar, Harshal Patel, Pat Cummins, Rahul Chahar, Adam Zampa, Mohammed షమితో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి సచిన్ బేబీ, ఆదేదే టైడే వచ్చేసరికి ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా IPL 2025లో sunrisers hyderabad మాత్రమైతే ప్లేయింగ్ 11 మాత్రం ఈ విధంగా ఉండే అవకాశం అయితే మెండుగా అంటే మెండుగా కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ సీజన్లో వచ్చేసరికి మన sunrisers hyderabad తొలి మ్యాచ్లో రాజస్థాన్ రాయల్తోని మార్చి 23న తొలి మ్యాచ్ అయితే sunrisers hyderabad అయితే ఆడబోతుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. మరి ఈ మ్యాచ్లో sunrisers hyderabad వచ్చేసరికి గెలుపుతోనే ఆరంభిస్తా లేకపోతే ఓటమితోనే సీజన్ మొదలు పెడతాయని అయితే చూడాలి. ఈ సీజన్లో వచ్చేసరికి sunrisers hyderabad ఈ తొలి మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. మరి ఎలా రాణిస్తుంది, ఏ విధంగా రాణిస్తుంది అయితే చూడాలి. ఐపీఎల్కి వచ్చేసరికి ఇంకా 8 రోజులు మాత్రమే మిగిలిందని చెప్పుకోవచ్చు. మార్చి 22 నుంచి అయితే IPL 2024 అయితే ప్రారంభం కాబోతుంది. మరి చూద్దాం తొలి మ్యాచ్లో వచ్చేసరికి sunrisers hyderabad ఎలా ఆడుతుంది, ఏ విధంగా ఆడుతుంది అనేది అయితే రాబోయే వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అదేవిధంగా ప్లేయింగ్ 11 గురించి ఏమైనా అప్డేట్ రాగానే కూడా మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అయితే ఇప్పటి వరకు ఐపీఎల్లో ఉన్న అన్ని జట్ల గురించి అయితే వీడియోలు చేయడం జరుగుతుంది. ఇప్పటికీ ఢిల్లీ క్యాపిటల్, అదేవిధంగా ముంబై ఇండియన్స్ గురించి ఫుల్ అనాలిసిస్తో పాటు ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అయితే వీడియోలు కూడా చేయడం జరిగింది, అప్లోడ్ కూడా చేయడం జరిగింది. ఆ వీడియోలు కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.